రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్లమెంట్ ప్రత్యేక సమావేశాల ఎజెండాపై నెలకొన్న సస్పెన్స్ వీడకముందే సమావేశాలకు సమయం ఆసన్నమైంది. నేటి నుంచి పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు జరగనున్నాయి. ఘన చరిత్ర కలిగిన పార్లమెంటు పాత భవనంలో సోమవారం సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మంగళవారం నుంచి కొత్త పార్లమెంటులో సమావేశాలు జరగనున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్.
రమా, పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు దాదాపు ఎప్పుడైతే పార్లమెంట్ సమావేశాలు, శీతాకాల సమావేశాలు, వర్షాకాల సమావేశాలు, వేసవికాల సమావేశాలు ఇవన్నీ సహజం చూస్తున్నాం. ఈ సమావేశాలలో అయితే ప్రత్యర్థుల దాడులు, ప్రత్యర్థుల మాటలు, యుద్ధాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మరి ఇప్పుడున్న ప్రత్యేక సమావేశాలకు చాలా వరకు కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకు ఈ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు? ఓవైపు ఎలక్షన్ అతి సమీపంలో ఉన్న వేళ ప్రత్యేక సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం ఏముంది? దానిపైన ఒక ఎజెండా అనేది క్లారిటీ లేకుండా ఒక సమావేశాలకు వెళ్తున్న నేపథ్యంలో యావత్ భారతదేశం కూడా నేడు ప్రత్యేక సమావేశాలకు వైపే చూస్తుంది. ఏంటి ప్రత్యేక సమావేశాల్లో వచ్చేటువంటి అంశాలు ఏంటి, వారు పొందుపరిచే ఎజెండా ఏంటి, దీంట్లో ఇప్పటి వరకు ప్రతిపక్షాలకు కూడా ఎజెండా ఏంటని తెలియని నేపథ్యంలో వారంతా కూడా వాళ్ళ వాళ్ళ పార్లమెంటరీ సమావేశాలన్నీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయా పార్టీల పార్లమెంటరీ సమావేశాలు కూడా పెట్టుకుంటూ ఏ ఎజెండా పెట్టినా కూడా దాన్ని తిరిగి కొట్టాలా, ఏ ఎజెండా తమకు అనుకూలం ఉంటే దాన్ని స్వాగతించాలా, ఒక స్వాగతించిన నేపథ్యంలో కూడా తమకు అనుకూలంగా మార్చుకునేలా ఎజెండా ఉండాలన్నట్టుగా పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు సిద్ధమవుతున్నారు. అయితే ఈ రోజు పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు ఈ రోజు 11 గంటలకు ప్రారంభమవుతున్నాయి. చారిత్రాత్మక ఈ పార్లమెంటు ఇవాళ చివరి సమావేశం కానుంది. ఎందుకంటే పాత భవనంలో ఇన్నాళ్ళు జరిగాయి, రేపటి నుంచి కొత్త పార్లమెంట్ భవనంలో సమావేశాలు మొదలు కానున్నాయి. ఇవాళ నుంచి ప్రారంభం కానున్న ఈ పార్లమెంట్ సమావేశాల్లో చర్చించే అంశాలు దాదాపు అందరికి కూడా ఆసక్తి కలిగిస్తున్నాయి. పార్లమెంటు సమావేశాలు ఎందుకు నిర్వహిస్తున్నారో ఎజెండా పైన స్పష్టత లేకపోయినా ఈ సమావేశాలకు ప్రత్యేకత ఉంది. అయితే దాదాపు ఇవాళ నుంచి 5 రోజుల పాటు జరిగే, అంటే సెప్టెంబర్ 22 వరకు జరిగే parliament session చారిత్రాత్మక పాత పార్లమెంట్ లో ఈ రోజు చివరి సమావేశం కానుంది.
అయితే ఆ కొత్త పార్లమెంట్ రేపు వినాయక చవితి రోజు సందర్భంగా కొత్త పార్లమెంట్ భవన్లో సమావేశాలు జరుగుతున్నాయో తెలుస్తుంది. కానీ రేపటి నుంచి ఆ కార్యక్రమాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశాలు 75 ఏళ్ల పార్లమెంట్ చరిత్రపై ప్రస్థానంపై చర్చ ఉంటుంది. గతంలో అనుభవాలు, విజయాలు, జ్ఞాపకాలు అనే అంశాలపైన పూర్తి ప్రస్తావన ఉండే అవకాశం కనిపిస్తుంది. పాత పార్లమెంట్ లో జరిగినటువంటి చారిత్రక ఘట్టాల గురించి వివరించే అవకాశం కూడా కనిపిస్తుంది. పార్లమెంట్ వర్షాకాల సమావేశంలో రాజ్యసభ ఆమోదం పొందిన అడ్వకేట్ సవరణ బిల్లు కావచ్చు, the press and registration ఏదైతే ఆ పీరియాడికల్ రిజిస్ట్రేషన్ బిల్లు Lok Sabha ముందుకు ఈ రోజు వస్తుంది అన్నట్టుగా కూడా దాదాపు అందరూ ఆశిస్తున్నారు. ఆ రకంగా చర్చలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ బిల్లు అయితే 2023 ఉందో, చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇతర కమిషనర్ల నియామక బిల్లు 2023 పై చర్చ జరుగుతుంది. ఈ సమావేశంలో మహిళా రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టాలని కూడా ప్రతిపక్షాలు డిమాండ్ చేయగా దాని సమయంలో నిర్ణయం తీసుకుంటామని కేంద్రం కూడా చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. మరి ఈ సమావేశాల్లో ఇండియా పేరును భారత్ మార్చడం, వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఉమ్మడి పౌరసత్వం బిల్లులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రవేశపెడతారనే ఒక ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం ధృవీకరించకపోవడంతో, అయితే ఎజెండాపై స్పష్టత రాకపోవడంతో దీనిపైన పూర్తిగా సందిగ్ధత అయితే నెలకొంది. ఈ బిల్లుల్ని మోదీ ప్రభుత్వం హఠాత్తుగా ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని ఒకవైపు వాళ్ళు భావిస్తున్నారు. లేకపోతే ప్రత్యేక సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం ఏమన్నట్టుగా ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నాయి. ముఖ్యంగా చర్చ జరిగేది మహిళా రిజర్వేషన్ బిల్లు కావచ్చు, అలాగే జమిలీ ఎలక్షన్ బిల్లు. ఇప్పుడు ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు కూడా ఉక్కిరి బిక్కిరవుతున్న నేపథ్యంలో మహిళా బిల్లు కనుక వస్తే 33% మహిళలకు సీట్లు కేటాయించాల్సి ఉంటుంది. మరి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ అభ్యర్థులను పరోక్షంగా నియమించేస్తున్నారు, అభ్యర్థులు ప్రకటించేస్తున్నారు, పరోక్షంగా ప్రత్యక్షంగా అభ్యర్థులు ప్రకటించినారు. మరి ప్రత్యక్షంగా ప్రకటించిన వారిలో జాబితాలను మార్పులు చేర్పులు చేయడంలో వాళ్ళను ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడం, వాళ్ళలో ఒక అంతర్యుద్ధం సృష్టించడం అనేది చాలా వరకు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా Telangana రాష్ట్రంలో ఇప్పటికే సీట్లు ప్రకటించిన నేపథ్యంలో దీంట్లో ఇప్పుడు 33% కనుక మహిళా బిల్లు అక్కడ రూపొందితే, అక్కడ కనుక ఆమోదం పొందితే మరి ఆ 33% సీట్లు కేటాయించాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇది గతంలో ఒకవేళ కేసీఆర్ దీన్ని పట్టించుకోకపోవడంలో పోడు అనే దాంట్లో కూడా అర్థం లేదు. ఎందుకంటే గతంలో గత 3 రోజుల కిందనే కేసీఆర్ ముఖ్యంగా ఈ మహిళా బిల్లు గురించి, బీసీ బిల్లు గురించి ప్రత్యేకంగా నరేంద్ర మోదీకి ప్రధానమంత్రికి లేఖ రాశారు. మహిళా బిల్లు కూడా ప్రవేశపెట్టాలని ఆయన సృష్టించిన నేపథ్యంలో మరి మహిళా బిల్లు ఆయన కోరుతున్నారు. అలాగే ఎమ్మెల్సీ కవిత కూడా మహిళా బిల్లు కోసం పోరాటం చేస్తుంది. సో ఇవన్నీ నేపథ్యంలో మరి ఎలా ఉండబోతుంది ప్రత్యేక సమావేశాలు, మరి ఏ ఎజెండా దీన్ని తీసుకురాబోతున్నారు అనేది ఒక ఉత్కంఠ అయితే నెలకొందిరమ్మా.
Right right Mahender, thank you.